హలో హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా నేను మీదే భాస్కర్ ఫ్రెండ్స్. ఇవాళ మనకు వచ్చేసి ఇక్కడ చర్దనార్ సంత దగ్గర కొంచెం 1 కిలోమీటర్ దూరంలో అయితే ఉన్నారనమాట. ఇప్పుడే ప్రస్తుతానికి ఇప్పుడైతే లోడ్ అయితే దిగినాయి అనమాట. మనకు వచ్చేసి మలేషియా డైరీ ఫామ్ కాడికి అయితే వచ్చినాయి అనమాట. మనకు చాలా వీడియోస్ ఉంటాయి, గత 3-4 వీడియోస్ అయితే ఉంటాయన్నమాట. మనకు వచ్చేసి ఇప్పుడే ఒక గంట 2 గంటలు అయితే టైం అవుతుంది లోడ్ దిగి. చూసినారా మొత్తానికి అయితే మళ్ళీ ధరలు పాలు ఎంతవరకు నుంచి ఎంతవరకు ఉన్నాయి అవన్నీ.
నుంచి 45 నుంచి 65 వరకు ఉంటాయి మా దగ్గర ఫుల్ గ్యారంటీ.
ఓకే ఓకే,
ఏమైనా ఆవులు మేము చెప్పిన పాలు ఇవ్వకపోయినా కానీ మళ్ళీ మేము ఆవును కొట్టుకొని మళ్ళీ ఇంకో ఆవును రిటర్న్ కొట్టుకొని మళ్ళీ ఇంకో ఆవును కొట్టిస్తాం.
రిటర్న్ తీసుకుంటారు. ఓకే అట్లా. ఓకే
ఏదన్నా గుడ్ల మాది ఏదన్నా ప్రాబ్లం ఉన్నా కానీ మేము కొట్టుకొని ఇంకో ఆవుని ఇస్తాం.
ఓకే
ఎలాంటి ప్రాబ్లం ఉన్నా మేము చూసుకుంటాం. ఎందుకంటే నేను 4 లీటర్లు చెప్పిన 4 లీటర్ల పాలు ఇవ్వకపోతే ఒక హాఫ్ లీటర్ అటు ఇటు అవుతుండొచ్చు.
అవు.
వాళ్ళ లీటర్లో ఫరక్ వచ్చిందనుకో ఆవును కొట్టుకొని ఆవును ఎక్స్చేంజ్ చేస్తాం.
ఓకే
ఎంత దూరం కానీ ఏడ కానీ ఎక్కడ కానీ తీసుకుంటే మేము రైతుకు మేము భరోసా ఇచ్చే బాధ్యత మాది.
ఓకే ఓకే. ఆవుకి ఏమైనా పేలు అయింది కూడా మనకి ఇక్కడ వస్తే.
ఏమైనా ఏదైనా కానీ మేము గుడ్లమా వెళ్ళినా ఏది వెళ్ళినా అది బాధ్యత. నేను ఆవును కొట్టుకొని ఇంకో ఆవుని ఇస్తా.
ఓకే
ఒకటి నేను 4-5 లీటర్లు చెప్పిన 4.5 4.5 4 ఒకవేళ 4 లీటర్లు పాలు చెప్పినప్పుడు అది 2 లీటర్లు ఇస్తుందంటే ఆవును కొట్టుకొని ఇంకో ఆవును కూడా ఇస్తా.
ఓకే
నేను చెప్పిన పాలు ఇస్తుంది.
ఓకే ఓకే
ఇస్తే ఓకే, వాళ్ళు ఇయ్యని వేడలా కూడా ఆవును మళ్ళీ రిటర్న్ కొట్టుకొని మళ్ళీ వేరే ఆవును ఇస్తాను,
ఓకే. మనకు రిటర్న్ కొట్టుకొని ఇక్కడ మనకి ఏమైనా ప్రాబ్లం ఉంటే వేరే ఆవును ఇవ్వడానికి అయితే రెడీ ఉండనమాట.
వేరే ఆవును కూడా ఇచ్చేస్తా. గుడ్లమాయిది కూడా ఫుల్ గ్యారంటీ.
Okay
ఒకవేళ ఫుల్ గుడ్లమాయి వచ్చినా ఆ ఆవును కొట్టుకొని ఇంకో ఆవును ఇచ్చేస్తా, దాన్ని కూడా ఫుల్ గ్యారంటీ.
okay
గుడ్లమాయ అంటుంటారు, అది వచ్చినా కానీ ఇంకో ఆవును ఇచ్చేస్తాను.
okay
నేను ఆవును కొట్టుకొని ఇంకో ఆవును ఇస్తాను.
okay. Next go. ఒక్కొక్క ఆవు దగ్గరికి మనకైతే వెళ్ళిపోదాము. ఫస్ట్ ఆవు, సెకండ్ ఆవు, లాస్ట్ అయితే 8 ఆవులు అయితే వచ్చినాయి ఫ్రెండ్స్. చూసినారు మొత్తానికి అయితే 1 అవర్ 2 అవర్ అవుతుంది లోడ్ అయితే దిగి. మొత్తానికి అయితే మనం అయితే ఫస్ట్ ఆవు దగ్గరికి అయితే వెళ్ళిపోదాం రండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా మొత్తానికి అయితే మనం అయితే ఫస్ట్ ఆవు దగ్గర అయితే ఉన్నానమాట. అన్న ఫస్ట్ ఆవు కొత్త పనా?
దీనికి ఇది విననీకి ఉంది 65,000 చెప్పిన రేటు.
ఓకే ఓకే
ఇంకా వాళ్ళు వచ్చి మాట్లాడితే ఇంకా తగ్గిస్తాం రేటు.
తగ్గి.
65,000 అనే కాదు, ఇంకా వచ్చి వాళ్ళు మాట్లాడితే కూడా తగ్గిస్తాం.
ఓకే ఓకే. ఇప్పుడు దీన్ని అంటే ఎన్నో అవుతా ఉంటా అన్న ఇది?
ఇది రెండో ఈత, సెకండ్ రెండో ఈత, 4 పళ్ళు ఉంది.
రెండో అవుతా. ఓకే, 4 పనులావా? ఓకే. అంటే ఈనడానికి ఇంకెంత టైం పడుతుందా?
వారం రోజులు టైం పడుతుంది.
1 రోజులు టైం పడుతుంది. ఇప్పుడు చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇప్పుడు మనకైతే ఫస్ట్ హాఫ్ అయితే 1 రోజులు అయితే టైం అయితే అంట మనకు వచ్చేసి. మనకు దీని ధర చెప్తున్నా 65,000.
దీనికి 65,000 చెప్పిన,
చూస్తున్నారు కదా మనకైతే 65,000 అయితే చెప్తున్నారు అనమాట మనకు వచ్చేసి ఇది.
ఇంకా తగ్గిస్తాం మేము.
ఓకే. ఇప్పుడు మనకి ఇది జెర్సీ హెచ్ఎఫా?
ఇది Jersey cross.
Jersey cross. చూస్తున్నారు కదా మనకైతే ఒక్కసారి అయితే మనం అయితే ఫస్ట్ హాఫ్ అయితే ఈ విధంగా ఉందన్నమాట. కొంచెం ఇక్కడ అల్లి అన్న
హరి
దీని పొడుగు చూడొచ్చు. చూసారా ఇంకా ఇదంతా లూజ్ లూజ్ ఉంది కదా, ఎంత నిండిపోతుంది అనమాట. చూసినారా మొత్తానికి అయితే మనమైతే సెకండ్ హాఫ్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాం రండి ఫ్రెండ్స్. చూసినారు కదా మొత్తానికి అయితే మనం అయితే సెకండ్ హాఫ్ దగ్గర అయితే ఉన్నానమాట. అన్న సెకండ్ హాఫ్ కొత్త చెప్పనా?
దీనికి 52,000 చెప్పిన.
ఓకే ఓకే.
ఇది ఈనింది, 4 రోజులు అయింది.
4 రోజులు అయింది. ఓకే, 4 రోజులు అవుతుందంట ఈయనైతే.
ఇది మూడో ఈత, ఇది మూడో ఈత.
ఇప్పుడు ఎన్ని ఇస్తా ఉంటాను ఇది?
మూడు అవుతా. మనకి ఇంత చిన్న ఉంది ఏంటన్నా మళ్ళీ?
చిన్నగా అంటే ఇది రేట్ చిన్నగా ఉంది కాబట్టి చిన్న రేట్ చెప్తాను.
ఓకే,
52,000 చెప్పినా ఇంకా వస్తే కూడా మాట్లాడుకుంటే ఇంకా తగ్గిస్తాం.
తగ్గిస్తారు. ఇప్పుడు మినిమం పాలు ఎంత ఇవ్వచ్చు?
పాలు 4.5 ఎక్కడ 4.5 ఇస్తుంది.
4.5.
పూటకి 4.5.
పూటకు 4.5 అంటే ఇక్కడ ఒక్కరోజు వచ్చేసి మనకైతే 8 సేర్ల వరకు అయితే ఇవ్వడానికి అయితే రెడీ ఉందన్నమాట. మనకు ఇప్పుడు వచ్చేసి 52,000 చెప్తున్నాను అనమాట.
52,000 చెప్పిన.
52,000 చెప్తారు. ఇప్పుడు మినిమం మీకు పచ్చావు కూడా మళ్ళీ ఎంతవరకు ఇవ్వచ్చు?
అది పాలు పూటకు 5 ఇస్తుంది, 5 షేర్లు ఇస్తుంది.
5 షేర్లు. ఓకే, అంటే ఒకరోజు కలిపి 10 షేర్ల వరకు ఇవ్వడానికి అయితే రెడీ ఉందన్నమాట.
ఇది సెకండ్ ఆవు 4 4 5 రోజుకు ఒక రోజుకి 8 లీటర్లు ఇస్తుంది.
ఓకే, 8 లీటర్లు. ఓకే, దీని దూడ ఆడదూడ మగదూడనా?
52,000 చెప్పినా ఇంకా వాళ్ళు వచ్చి దీన్ని మొగదూడని.
మగదూడ. ఓకే, చూస్తున్నారు కదా, మనం అయితే ఇక సెకండ్ హాఫ్ కొత్త కూడా ఈ విధంగా ఉందన్నమాట. దీని పొడుగు కూడా వచ్చి ఇక్కడ ఆల్రెడీ ఈ విధంగా అయితే ఉందన్నమాట. మనకు వచ్చేసి మనం త్రాడా దొరికితే వెళ్ళిపోయాం రండి. చూస్తున్నారు కదా, త్రాడా ఒక చెప్పనా?
ఈయనకి ఉంది, వారం రోజులు టైం పడుతుంది ఎన్నికి.
ఓకే, 65,000.
దీనికి 65,000 చెప్పినాము. 65,000 చెప్పినాము. వాళ్ళు వచ్చి మాట్లాడితే తగ్గిస్తాం రేటు.
ఓకే,
65,000 అనేది కాదు, వాళ్ళు వచ్చి మాట్లాడితే తగ్గిస్తాం రేటు కూడా.
తగ్గిస్తారు. మనకు వచ్చేసి అన్న ఇది త్రాడా మళ్ళీ ఇప్పుడు ఈనడానికి ఉందా?
ఈయనడానికి ఓ వారం టైం పడుతుంది, వారం రోజులు టైం పడుతుంది.
ఇంకెంత వరకు టైం పెట్టుకోవచ్చు? ఇంకా వారం రోజులు.
వారం రోజులు.
ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారు కదా, ఇది లూజ్ లూజ్ అనిపిస్తుంది కదా, ఎంత నిండిపోతుంది అనమాట. ఇది నిండిపోయిన తర్వాత అయితే ఇంత అనమాట. మనకు వచ్చేసి ఒక వారం లోపు అయితే ఈనడానికి అయితే రెడీ ఉందన్నమాట. అవైతే మనకు త్రాడా అయితే ఈ విధంగా ఉంది. మళ్ళీ దీని ధర ఏం చెప్పగలుగుతున్నాను?
దీనికి 65,000 చెప్పి 65,000 చెప్పిన 65,000 చెప్పినంత కాదు, మళ్ళీ రేట్ తగ్గిస్తాం, తగ్గుతుంది.
65,000. ఇక్కడికి వచ్చి మాట్లాడితే తగ్గుతుంది. ఓకే, ఇప్పుడు ఇది ఎన్నో అవుతా ఉంటుంది?
ఇది రెండో ఈత, రెండో ఈత.
రెండోదే. ఓకే, మనకు చూసినారు కదా ఫ్రెండ్స్, అవైతే ఈ విధంగా ఉందన్నమాట. మనకు వచ్చేసి రెండు అవుతా అంట. మనకు వచ్చేసి పాలు మినిమం ఎంతవరకు పెట్టుకోవచ్చు?
పాలు 5 10 లీటర్లు పెట్టుకో, ఒక్క రోజుకి 10 లీటర్లు.
10 లీటర్లు. ఓకే, అంటే పూటకి 5 లీటర్లు అనుకోవాలి.
పొద్దున పొద్దున పూటకు 5 లీటర్లు, పొద్దున పొద్దునకి 2 పూటలు కలిసి 10 లీటర్లు.
ఓకే, చూసినారు కదా, అవైతే ఈ విధంగా ఉంది మనకైతే త్రాడావైతే. ఒకసారి అయితే మనమైతే ఫోర్త్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాం రండి. మళ్ళీ ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మనమైతే ఫోర్త్ దగ్గర అయితే ఉన్నానమాట. అన్న ఫోర్త్ కదా చెప్పనా?
దీనికి 65,000 చెప్పిన ఇది ఈయనకి ఉంది.
ఓకే
ఇది వారం రోజులు టైం పడుతుంది ఈయనకి.
ఓకే, 65,000
దీనికి 65,000 చెప్పిన. 65,000 వాళ్ళు వచ్చి మాట్లాడితే దీనికాడ కూడా తగ్గిస్తాను నేను.
తగ్గిస్తారు. ఓకే, మనకి వచ్చేసి ఇది ఎన్ని తా ఉంటానా?
ఇది రెండో ఈత ఉంటుంది. రెండు ఇప్పుడు ఇంత మూడో ఈత.
మూడు అవుతా. ఓకే
పూటకు 5-6 లీటర్లు ఎక్కడ పోతుంది కదా
ఓకే, అంటే పూటకు 5-6 అంటే మనకు వచ్చేసి 11 లీటర్ల వరకు అయితే ఇవ్వడానికి అయితే ఉందన్నమాట.
ఇస్తుంది. ఒక రోజుకు 11 లీటర్లు ఇస్తుంది.
ఓకే, మనకు చూసినారు కదా, ఇప్పుడు వారం రోజులు అయితే టైం పడుతా ఉంటే మనకు వచ్చేసి ఇది ఆల్రెడీ నిండిపోయింది పొడవు అయితే ఇంకా కొంచెం ఈ సైడ్లో అయితే కొంచెం లూజ్ ఉందన్నమాట. అది మొత్తం నిండిపోయిన తర్వాత అవైతే వినడానికి అయితే ప్రయత్నిస్తాను అనమాట. చూసినారు కదా, మనకైతే ఫోర్త్ అయితే దీని ధర ఏం చెప్పగలుగుతున్నాం మొత్తానికి?
దీనికి 65,000 చెప్పి వాళ్ళు వస్తే ఇంకా తగ్గిస్తా.
65,000 తగ్గిస్తారు.
వాళ్ళు వచ్చి మాట్లాడితే ఇంకా పాలు రోజుకు 10 లీటర్లు ఒక్క రోజు, పొద్దున 5 పొద్దుమీకి 5.
అంటే మినిమం పాలు ఎంత వరకు పెట్టుకోవచ్చు? ఇది 10 లీటర్లు. అదే ఇక మనకు వాళ్ళకి అర్థం కాదు అట్లా అని చెప్పేసి ఇక మళ్ళీ మళ్ళీ అడగడానికి అయితే మనం ప్రయత్నిస్తున్నాం అనమాట. చూసినారు కదా, ఇదైతే మనకు సెకండ్ హాఫ్ అంటే సెకండ్ ఈత అంటే మనకు వచ్చేసి ఇప్పుడు ఓకే, ఇప్పుడు ఇంత మూడు అవుతా.
ఇప్పుడు ఇంత మూడో ఈత, మూడో ఈత ఇప్పుడు ఇంత.
ఓకే, చూసినారు కదా. ఓకే, నెక్స్ట్ గో. మనమైతే ఫోర్త్ ఐదవ దగ్గరికి అయితే వెళ్ళిపోయాం రండి.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మనం అయితే ఐదవ దగ్గర అయితే ఉన్నానమాట. ఆయన ఐదవ కథ చెప్పనా?
దీనికి 52,000 చెప్పాను.
52,000.
ఇది నీకు ఉంది ఒక 15 రోజులు టైం పడుతుంది.
15 రోజులు.
15 వారం లోపల ఆవినేస్తుంది.
ఓకే
వారం 10 రోజులు ఆవినేస్తుంది.
ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నారు కదా, మనకైతే ఒక వారం 10 రోజులలో అయితే ఆవ అయితే ఇవ్వడానికి అయితే ఉందన్నమాట. మనకు వచ్చేసి ఇది కొంచెం పొడుగు చేసింది.
దీనికి 52 చెప్పాను.
ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఇప్పుడు అంటే మినిమం ఒక 10 డేస్ పెట్టుకోవచ్చా ఇది?
10 డేస్లో ఇంత కూడా.
ఓకే, మనకి ఇది ఎన్నో అవుతా ఉంటాను ఆవు?
ఇది సెకండ్ ఈత ఉంటుంది.
సెకండ్ అవుతుంది.
సెకండ్ ఈత 52,000 చెప్పాను.
ఇప్పుడు దీని ధర ఏం చెప్పగలుగుతాను? ఎంత?
52.
52,000. ఓకే, మనకు చూసినారు కదా, ఇప్పుడైతే 52,000. మినిమం పాలు ఎంత వరకు పెట్టుకోవచ్చు?
పాలు ఇది 8 లీటర్లు పెడుతుంది రోజుకు.
8 లీటర్లు.
రోజుకు
ఓకే, మనకైతే ఇక ఒక్క పూటకైతే 4-4 చీరలు అయితే ఇవ్వడానికి అయితే రెడీ ఉందన్నమాట.
4 4.
ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారు కదా, మనకు వచ్చేసి ఇప్పుడు అంటే ఇప్పుడు సెకండ్ ఇది అనమాట.
సెకండ్ ఈత.
ఓకే, ఇక మొత్తానికి అయితే మనం అయితే ఆరవ దగ్గరికి అయితే వెళ్ళిపోదాం రండి. ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారు కదా, మనమైతే ఇప్పుడు ఆరవ దగ్గర అయితే ఉన్నానమాట. నా ఆరవ కథ చెప్పనా?
దీనికి ఇది నీకు ఉంది వారం రోజులు టైం పడుతుంది.
వారం రోజులు.
దీనికి 65,000 చెప్పాను.
65,000. ఓకే, 65,000 చెప్పారు అనమాట. మనకు వచ్చేసి ఎన్ని ఇస్తా ఉంటాను ఇది?
ఇది ఇప్పుడు మూడో ఈత. ఇప్పుడు ఇంతే మూడో ఈత.
ఇప్పుడు ఇంతే మూడు అవుతా అని చెప్పేసి చెప్తున్నారు. మనకి మినిమం పాలు ఎంత వరకు కట్టుకోవచ్చు మళ్ళీ ఈ ఆవు కాడ?
పాలు ఇది పూటకు 6 లీటర్లు ఇస్తుంది.
పూటకు 6 లీటర్లు. మళ్ళీ ఇప్పుడు ఈనడానికి ఇంకా టైం ఎంత వరకు కట్టుకోవచ్చు?
ఇంకొక వారం రోజులు టైం పడుతుంది.
వారం రోజులు. మనకు వచ్చేసి ఇప్పుడు ఈ విధంగా అయితే ఉందన్నమాట ఫ్రెండ్స్. మనకైతే ఆరవ అయితే చూసినారా, మొత్తానికి అయితే ఇది ఇప్పుడు ఇంత అయితే మూడు అవుతానా?
మూడో ఈత
మూడు అవుతానా అంటే మనకు మొత్తానికి అయితే ఆవు అయితే ఈ విధంగా ఉందన్నమాట. మనకు వచ్చేసి ఇక మనకు ఒక్కరోజు కలిపి ఇక్కడ 10 లీటర్ల వరకు ఇవ్వచ్చా?
10 లీటర్లు.
10 లీటర్ల వరకు అయితే ఇవ్వడానికి అయితే రెడీ ఉంది.
12 లీటర్లు అయితే మేము చెప్తున్నాం, కానీ పూటకు 5 రోజుకు ఒక 10 లీటర్లు అయితే ఈజీ ఇస్తుంది. పూటకు 5 లీటర్లు
పూటకు 5 లీటర్లు. ఓకే, చూసినారు కదా, ఇదైతే కొంచెం పొడుగు చేయడానికి అయితే రెడీ ఉందన్నమాట. కొంచెం ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఇప్పుడు మనకు 10 డేస్ అయితే పడుతుంది తినడానికి అయితే.
పడుతుంది.
చూసినారు కదా, మొత్తానికి అయితే మనం అయితే ఏడవ దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. మీకు అయితే ఇదంతా మొత్తం నిండిపోతుంది అనమాట.
లూజ్ అవుతుంది.
ఓకే, చూసినారు కదా, మనం అయితే ఏడవ దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. చూసినారు కదా, మొత్తానికి అయితే మనం అయితే ఏడవ దగ్గరికి అయితే వచ్చినమాట. అన్న ఏడవ ఒక తెప్పనా?
ఇది నీకు ఉంది.
ఓకే ఓకే ఓకే.
ఇది ఒక వారం రోజులు టైం ఉంది. ఇది ఫస్ట్ తరపు ఇది.
ఇంకా ఇది ఇప్పుడు పచ్చిత తరపా?
ఇది ఫస్ట్ ఇది.
ఓకే, అంటే పచ్చిత అంటే ఇప్పుడు ఇంత సెకండ్ అవుతుందా?
ఇప్పుడు ఇంతే సెకండ్ ఇది.
ఇప్పుడు ఇది ఓకే. మనకు ఇప్పుడు పచ్చితకు మినిమం ఎంత వరకు ఇచ్చిందంట?
ఇప్పుడు ఫస్ట్ అయితే వాళ్ళ దగ్గర 5-5 ఇచ్చిందంట. మన దగ్గర ఇప్పుడు అదే మేము అదే చెప్తున్నాము. పూటకు 5-5 లీటర్, రోజుకు 10 లీటర్లు.
ఓకే, ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఈ ఆవుకాడ అయితే పచ్చితకు అయితే మనకైతే 5-5 షేర్లు అయితే ఇచ్చిందంట ఫ్రెండ్స్.
5 5
చూస్తున్నారు మొత్తానికి అయితే ఒక్కరోజు అయితే 10 లీటర్ల వరకు అయితే ఇచ్చిందనమాట. మనకి సెకండ్ అయితే మాత్రం ఇప్పుడు కొన్ని పాలు ఎక్కువ పెరుగుతాయి కాబట్టి మనకి ఇప్పుడు ఇక చెప్పలేము, మనకి ఏరిన తర్వాతనే మనకు తెలుస్తుంది. అట్లని చెప్పేసి మినిమం ఇప్పుడు మనకి దీనికి ఎంతవరకు పెట్టుకోవచ్చా ఇప్పుడు టైము?
వారం రోజులు ఆవింతది.
వారం రోజులు.
వారం రోజులు ఆవింది.
ఓకే, చూసారా, మళ్ళీ ధర చెప్పగలుగుతున్నా?
ధర దీనికి 65,000.
65,000. ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారు కదా, 65,000 అయితే చెప్పగలుగుతున్నారు అనమాట. మనకు మొత్తానికి అయితే ఈ విధంగా అవుతుంది అనమాట. అవైతే ఇక మనం ఒక్కసారి అయితే లాస్ట్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాం రండి. ఇది బుడబుడ మంచిగా ఉంది. మళ్ళీ దీనికి కథ
ఇది ఫస్ట్ తరపు ఇది.
ఇదా?
ఇప్పుడు నాలుగు నాలుగు అవుతున్నాయి, 3 రోజులు అయ్యి.
3 రోజులు అయింది.
ఆల్లాగా ఉంది ఇది.
ఆల్లాగా. ఫ్రెండ్స్, ఇక్కడ చూసినారా, ఆడదూడ పుట్టిందంట దీనికి వచ్చేసి. అంటే ఎన్ని రోజులు అవుతుంది పుట్టి?
పుట్టి 4 రోజులు అయ్యింది.
4 రోజులు. ఓకే, మనకు ఓకే, మనకి ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు మినిమం జున్ను పాలు అవుతుందా లేకపోతే మంచి పాలు?
ఇప్పుడు నాలుగు నాలుగు అవుతున్నాయి ప్రజెంట్గా పాలు. పాలు అవుతున్నాయి, 4-5 రోజులు అవుతున్నాయి.
మళ్ళీ పొద్దుగాల మినిమం పిండరు కదా, ఎన్ని ఇచ్చింది?
పొద్దుగా 4 లీటర్లు ఇచ్చింది.
4 లీటర్లు. చూసినారా, మనకైతే పచ్చి తరపు అంట మనకు వచ్చేసి. చూసినారు, మంచిగా ఉంది. అయితే తరపు అయితే చిన్న హైటు లేకుండా మంచిగా అయితే ఉందన్నమాట. మనకు చూడొచ్చు, ఆవు కూడా హుషారు ఉందన్నమాట. మనకు వచ్చేసి దీని ధర ఏం చెప్పగలుగుతున్నా?
దీనికి 52,000 చెప్పింది.
52,000. ఇక మొత్తానికి అయితే మనకి ఇది కూర్చొని మాట్లాడితే తగ్గుతుంది అనమాట. 52,000 అట్లా ఏం లేదు, మనకు వచ్చేసి 50,000కు వస్తుంది కదా.
వస్తుంది.
చూసినారా, మొత్తానికి అయితే లాస్ట్ ఒక్కత కూడా ఈ విధంగా ఉంది. ఆడదూడు ఉందంట దీనికి వచ్చేసి. మొత్తానికి అయితే చూడొచ్చు. పూటకైతే మనకైతే 10 లీటర్లు ఇస్తుందా నా 8?
ఇప్పుడు 8 లీటర్లు, ఒక రోజుకి 8 లీటర్లు ఇస్తుంది. పూటకు 4-4 లీటర్లు.
ఓకే, చూసినారా, నెక్స్ట్ మనమైతే
ఎంతైనా ఏమైనా మా దగ్గర.
ఓకే.